Pawan Kalyan గారు ఈసారి ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా కనబడుతుంది. ఒకప్పుడు ఏంటంటే ఎవరైనా ఎన్నికల ప్రచారానికి వస్తానంటే ఆయన ఎందుకులే ఎన్నికల ప్రచారానికి మీరు అందరు రావటం ఎందుకు అని అందరినీ నివారించేవాళ్ళు. తద్వారా ఏంటంటే వాళ్ళు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటారో లేకపోతే వాళ్ళ సినిమాలను ఏమైనా అడ్డుకుంటారో, మరి వాళ్ళకి ఎందుకు ఇబ్బందులు కలిగించడం అనే ఉద్దేశంతో ఆయన న్యాచురల్గానే మీరు ఎవరు రాబాకండి, నేనే ఎన్నికల బరిలో ఉంటా, రాజకీయాల్లో నేనే ఉంటా, నేనే ఎదుర్కొంటా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ నన్ను అభిమానించేటువంటి సినిమాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా పార్టిసిపేట్ చేయబాకండి అని చెప్తుండేవాడు. కానీ ఈసారి ఎన్నికల్లో ఆ పరిస్థితి లేదు. ఈసారి ఎన్నికల్లో ఆయనకున్నటువంటి అన్ని వనరులు వాడుకుంటున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. అంటే జనసేన పార్టీ పోటీ చేసేటువంటిది 21 నియోజకవర్గాలే కావచ్చు, కానీ 21 నియోజకవర్గాల్లో కూడా స్టార్ క్యాంపెయినర్లుగా అనేక మంది సినిమా నటులను దించుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఉదాహరణ చెప్పుకోవాలంటే ఆది హైపరాది, ఆయన పెద్ద జనసేన పార్టీ పోటీ చేసేటువంటి 21 నియోజకవర్గాల్లో ప్రచారక బాధ్యతలు చేపట్టి ప్రచారం చేస్తున్నటువంటి వైనం. అలాగే జానీ మాస్టర్, ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానంతో ఆయన కూడా ఈ మధ్యకాలంలో పార్టీలో చేరారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా హుషారుగా పాల్గొంటున్నారు. ప్రచారంలో కూడా ఆయన కూడా ఏ నియోజకవర్గాల్లో ఏ రోజు ప్రచారం చేస్తారు ఏంటని షెడ్యూల్ ఇచ్చి ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నటువంటి వైనం. అలా నాగబాబు గారు అంటే అలాగ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన సోదరుడు కాబట్టి ఆయన ఉన్నారు. ఆయనతో పాటు ఏంటంటే వరుణ్ తేజ్, మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎన్నికల ప్రచారంలో వరుణ్ తేజ్ పిఠాపురంలో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆ పిఠాపురానికి సంబంధించినటువంటి ఆ మండలాల్లో ఆయన పర్యటిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. వీళ్లే కాకుండా చిరంజీవి గారు కూడా 5వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి తరఫున ఎన్నికల ప్రచారం చేస్తారు, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు అనేటువంటి ప్రచారం కూడా ఒకటి జరిగింది. ఆల్రెడీ చిరంజీవి గారు కొన్ని ప్రకటనలు చేస్తున్నారు. ఒక 5 కోట్ల రూపాయల పార్టీకి విరాళం ఇవ్వటమే కాకుండా అనకాపల్లి ఎంపీగా మరి విశాఖపట్నం నుంచి పంచకర్ల రమేష్ వాళ్ళిద్దరు గెలవాలని కోరుకోవటం, కైకలూరు నుంచి మరి కామినేని శ్రీనివాస్ గారు కూడా గెలవాలని ఆకాంక్షించటం, అంటే కూటమికి ఆయన మద్దతు ఇప్పటిదాకా ఒక్కొక్క వ్యక్తిగా ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా కూడా ప్రచారం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఇది ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు ఎవరూ ధృవీకరించలేదు, కానీ సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. అంటే ఏ పరిస్థితిలో కూడా ఈసారి ఈ ఎన్నికని సీరియస్గా తీసుకోవాలి, ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని అంత తేలిగ్గా తీసుకోవటానికి వీల్లేదు, ఆ పార్టీకి చావో రేవో అనేటువంటి పరిస్థితే ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గెలవడంతో పాటు గణనీయమైన సంఖ్యలో, అంటే పోటీ చేసిన వాళ్ళలో 21 మందిలో మెజారిటీ ఎమ్మెల్యేలు గెలవాలి, అసెంబ్లీకి వెళ్ళాలనేటువంటి కృతనిశ్చయం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ ఆలోచనలో ఆయన చేస్తున్నటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్, ఆయన తాలూకు మనుషులు, ఆయన యొక్క అభిమానులు, టీవీ సీరియల్ నటులు, నటీమణులు వాళ్ళైతే పిఠాపురంలో పూర్తి స్థాయిలో క్యాంపెయిన్ చేస్తున్నారు. గబ్బర్ సింగ్కి సంబంధించినటువంటి టీం పాపం వాళ్ళు గత ఎన్నికల్లో కూడా ప్రచారం చేశారు. ఒక సినిమాలో వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి వైనాన్ని కూడా గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఎన్నికలు అనేవి చాలా సీరియస్గా జనసేన పార్టీ తీసుకుందని భావించవచ్చు. కాబట్టి గెలుపు అవకాశాలు ఏమాత్రం ఉన్నా కూడా ఏ ఒక్క సీట్ను కూడా వదిలిపెట్టుకోవడానికి జనసేన పార్టీ సిద్ధంగా లేదు. అన్ని వనరులను ఉపయోగించుకోవాలి, చావోరేవో ఎన్నికల బరిలో తేల్చుకోవాలి అనేటువంటి పరిస్థితి అయితే కృతనిశ్చయం అయితే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారిలో కనబడుతుంది. కాబట్టే ఇన్ని వనరులను వాడుకుంటున్నారు, ఇంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి అయితే మనం గమనించవచ్చు.